శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతోపాస్మహే. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ వాడ్రేవు ఆదినారాయణరావు శర్మ. ఇప్పుడు మనం రాహు కేతువుల గురించి మాట్లాడుకుందామండి. ఇప్పుడు చెప్పబోతున్న టాపిక్ అదే. అంటే 1.5 year, 18 నెలలకు ఒకసారి మారేటువంటి రాహువు గురించి కేతువు గురించి ఇప్పుడు నేను చెప్పబోతున్నాం. 18th నుంచి కూడా రాహు కుంభరాశిలోకి అలాగే కేతు సింహరాశిలోకి మారడం వలన రాహుకేతులు 12 రాశుల వారికి ఇచ్చే శుభ అశుభ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అసలు ఇప్పుడు మనం ముందుగా మేషరాశి గురించి తెలుసుకుందాం. మేషరాశి వారికి రాహు కుంభరాశిలో 1.5 year ఉంటాడండి. ఆయన ఆల్మోస్ట్ 2026 ఎండింగ్ వరకు ఉంటాడు. అసలు రాహు 12వ భావంలో వాయుతత్వ రాశిలో ఉండడం వల్ల, పైగా కుంభరాశి అవడం వల్ల మీకేం ఫలితాలు ఇస్తాడు? జనరల్గా రాహు 11వ భావంలో ఉండడం వల్ల పుత్ర సమృద్ధి కలవాడుగాను, అలాగే వ్యాపార మూలకంగా ధనలాభం సంపాదించేవాడుగాను, ధనధాన్య సమృద్ధి కలవారుగాను, అంతేకాకుండా పాలకులచే గౌరవ మర్యాదలు, భూ గృహ ధన సంపదలు, సంసార సుఖము ఇవి ఇస్తాడు. అంతేకాకుండా రాహు వాయుతత్వ రాశిలో కుంభరాశిలో ఉండడం వలన ఏరోనాటిక్స్ సంస్థల్లో పనిచేస్తారు సరా, అంటే ఆ సంస్థలు విమానాలు వాళ్ళకి బాగా లాభాలు వచ్చేట్టు చేస్తూ ఉంటాడు. అంటే విమానాలు కొనుగోలు చేయడము, విమానాల్లో బాగా మనం తిరగడము, విమాన సంస్థలు పనిచేసే వాళ్ళకి, విమాన రంగంలో ఉన్న వారికి, ఏరోనాటిక్స్ సంస్థల వాళ్ళకి బాగా వృద్ధి చెందుతుంది అని చెప్పచ్చు అనమాట. రాజకీయ రంగంలో ఉన్న వారికి పదవులు ప్రాప్తిస్తూ ఉంటాయి రాహు వలన. అంతేకాకుండా వారికి ప్రజాదరణ, ప్రజాభిమానం నిత్యము పొందుతూ ఉంటారు. ఈ రాహు వలన సర్వలాభము, భూములు, ధైర్యము, సర్వకార్య విజయము, సుఖ సంతోషాలు, పుత్రవృద్ధి కలుగుతాయి 11వ భావంలో రాహు వలన. అంత బ్యూటిఫుల్గా ఉంది సారా. మేషరాశి వారికి రాహు బలం చాలా చాలా బాగుంది. అందుకే మీ వ్యాపారాల్లో కూడా బ్రహ్మాండంగా సక్సెస్ చేస్తూ ఉంటారు. 11వ భావంలో ఉన్న రాహు కూడా మిమ్మల్ని గంగా స్నానము చేయించడానికి కూడా ఎక్కువ అవకాశాలు ఉంటాయి. గంగా స్నానము, కాశీ వంటి క్షేత్ర దర్శనాలు ఇవన్నీ మీరు బాగా చేసుకుంటారనడంలో ఏమాత్రం సందేహం లేదు. రాహు వలన మీరు కొంతమంది గవర్నమెంట్ పర్మిషన్లు ఉండడానికి అవకాశాలు ఉంటాయి. అంటే సివిల్ సర్వీసెస్ వాటిలో ఉన్నతంగా రాణించడము, automobile industries, coal, iron, cement పరిశ్రమలు, ఇలాగా రాహు కారకత్వాలు ఉన్నటువంటి బిజినెస్లన్నీ షైన్ అవుతాయి, డెవలప్ చేస్తాడు.
పైగా సంపూర్ణమైన గురు ప్రభావం కూడా ఉంది కాబట్టి, గురుదృష్టి ఉంది కాబట్టి ఆయన మంచి అద్భుతమైన ఫలితాలు రాహు వల్ల బ్రహ్మాండంగా జరగబోతోంది. మరి కేతు సింహరాశిలో, అంటే మీ మేషరాశిలో ఉన్న వారికి సింహరాశిలో పంచమ స్థానంలో అగ్నితత్వ రాశిలో ఉండడం వల్ల పుత్రిక సంతాన జననం కలుగుతుంది మీకు. ఫస్ట్ పాయింట్ అదేనండి. ఎందుకంటే పంచమ స్థానాలు ఎవరికైనా ఎక్కడైనా చూడండి, పంచమ స్థానంలో కానీ కేతు ఉంటే ఇండివిజువల్గా వాళ్ళకి సంతానం ఆలస్యం అవ్వదు. సంతానము పుత్రిక సంతానం కలగడమే కాకుండా కొంతకాలానికి, కొన్ని సంవత్సరాలకి, 2-3 సంవత్సరాలు అనుకోవచ్చు, వాళ్ళకి పుత్రుడు కలగడానికి అవకాశం ఉంటాయి, ఖచ్చితంగా అవకాశం ఉంది. ఏమైనా పంచమ స్థానంలో కేతు వలన ధనము, బుద్ధి కుశలత, సంతానంతో ఇబ్బందులు, అకారణంగా కలహాలు, రుణ వ్యాపారాల్లో లాభాలు, కొద్దిపాటి లాభాలు కూడా ఉంటాయి, కానీ కొద్దిపాటి కష్టాలు కూడా ఉంటాయి. దైవానుగ్రహం వలన పుత్ర సంతానం కలగడము. ఎందుకంటే పంచమస్థానంలో కేతు ఉంటే సర్పదోషం ఉంటూ ఉంటాం మనం. ఎందుకంటే దైవానుగ్రహం వలన సంతానం కలగడం. క్రీడా రంగంలో, ఎందుకంటే కుజుడు కూడా వాళ్ళ శుభగ్రహాలు కూడా కలుస్తూ ఉంటాయి, క్రీడా రంగంలో కూడా రాణించడం, క్రీడాకారులకి మంచి అవకాశాలు వస్తూ విదేశాల్లో పర్యటించడం, అలాగే సినిమా రంగంలో వారికి మంచి అవకాశాలు, నటన, నృత్యము, అలాగే సాహిత్యము, మ్యూజిక్, సంగీతము, ఇవన్నీ ఉంటాయి కదా. వాళ్ళకి వాళ్ళ రంగంలో, సినిమా రంగంలో ఉన్న వారికి, కళారంగంలో ఉన్న వారికి మంచి అభివృద్ధి కలుగుతుంది. సినిమా డైరెక్టర్స్ అని అవ్వచ్చు, డైరెక్టర్ ప్రొడ్యూసర్స్ అవ్వచ్చు, నిర్మాతలు అవ్వచ్చు, ఇవే ప్రొడ్యూసర్ నిర్మాతలు ఇవన్నీ బాగుందండి. అంటే కళారంగం పట్ల మంచి అభివృద్ధి కలిగి ఉంటారు. దేవతా దర్శనము, దైవ దర్శనాలు కలిగి ఉంటారు. షేర్ మార్కెట్లో కూడా మీకు మంచి నేమ్ అండ్ ఫేమ్ వస్తుంది. అంతేకాకుండా పంచమ స్థానంలో కేతు ఉంటే అత్తగారికి సంబంధించినటువంటి ఆస్తి పాస్తులు కలిసి కూడా వస్తాయని చెప్పి శాస్త్రం కూడా చెప్తోంది. కానీ గుండెకి సంబంధించిన, వెన్నెముకు సంబంధించిన ఇబ్బందులు రావడానికి మీకు అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఏదైనా పంచమ స్థానంలో ఉన్నటువంటి కేతువు, అలాగే లాభస్థానంలో ఉన్నటువంటి రాహు ప్రభావాల వలన మీ రాశి వారికి, మేషరాశి వారికి సంవత్సరన్నర పాటు తిరుగులేని సామ్రాజ్యం అంటారు సార్, తిరుగు లేకుండా ఉంటుంది మీకు. అంతేకాకుండా రాహు వలన విదేశ ప్రాప్తి, ఉన్నతమైనటువంటి చదువు, విదేశాలు వెళ్ళడము, ఈ సినిమా షూటింగ్లు, అయితే మీ బిజినెస్లు రీత్యా విదేశాలు వెళ్ళడము, సంపూర్ణమైన తీర్థయాత్రలు చేయడము, మీ బిజినెస్లు ఏ బిజినెస్లు అయినా సరే రాహు కారకత్వాలు ఉన్నటువంటి బిజినెస్లు అన్నీ కూడా బాగా డెవలప్ అవుతాయి. అంతేకాకుండా కేతు ప్రభావం కూడా ఉంది కాబట్టి కేతు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ప్రభావం ఉంటుంది కాబట్టి మీరు అంటే పంచమస్థానం ఉన్నాడు కాబట్టి స్వామివారి యొక్క ప్రభావం వలన, ముందర మీకు దైవ దర్శనాల వలన, దేవుడి యొక్క ప్రభావం వలన సంతానం కలగడమే కాకుండా ఇందా చెప్పినట్టుగా అన్ని ప్రభావాలు మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మీకు name and fame, familiar persons కూడా అవుతారు. ముఖ్యంగా రండి, రాహు ప్రభావం మరింత మంచి ఫలితాలు ఇవ్వాలంటే ఒక మంచి మంచి శుభాలు చేసుకోవచ్చు. ఏంటంటే మరి పరిహారాలు కావాలంటే, పరిహారాలు చేసుకోవాలంటే రాహు సంబంధించిన అమ్మవారు, గౌరీ అమ్మవారు, గౌరీ, దుర్గా, చండి ఆలయాల దర్శనాలు, అలాగే అమ్మవార్లకి చండీ హోమాలు, కుంకుమ పూజలు చేయించడం వలన, అలాగే మంగళవారం మంగళవారాలు కూడా రాహుకాలంలో కూడా అమ్మవారిని పూజించడం వలన, అలాగే శివాభిషేకాలు కూడా చేసుకోవడం వలన రాహు వల్ల వచ్చే దోషాలే కాకుండా రాహు మరింత శుభఫలితాలు ఇవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా కేతువు కూడా మీ దాంట్లో సింహరాశిలో ఉండడం వలన, మిత్రక్షేత్రంలో ఉండడం వలన, అగ్నితత్వ రాశిలో ఉండడం వలన చాలా పవర్ఫుల్గా ఉంటాడు ఆయన. రవి ప్రభావం కూడా ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా కేతువు మంచి శుభఫలితాలు, మరింత శుభఫలితాలు అన్ని రంగాల్లో ముందంజలో ఉండేట్టుగా చేయాలంటే ముఖ్యంగా గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో ఉన్న వాళ్ళకి, అలాగే మంత్రి పదవులు రావాలన్న వారికి, అలాగే మీరు సాఫ్ట్వేర్ రంగం ఉంటారు సరే, సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులు కూడా రాహు ప్రభావం వల్ల ఈ పూజలు చేసుకుంటే రాహుకి దోషాలు పోయి అన్ని రంగాల్లో ముందంజలో ఉంటారు. కేతు ప్రభావం కూడా మీకు కేతు ప్రభావం ఉంది కాబట్టి కేతు అంటే మంచి చేస్తాడు కాబట్టి వినాయకుడికి గణపతి ఆరాధన ఖచ్చితంగా చేయాల్సిందేనండి. బుధవారం బుధవారం చేసుకోవడం, అయితే పౌర్ణమి అంటే చవితి ఆ రోజు చేసుకోవడం వలన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క దర్శనాలు, ఆయన యొక్క కళ్యాణాలు, పూజలు చేసుకోవడం వలన, అమ్మవారికి శివ పార్వతులు అమ్మవారి కళ్యాణం చేసుకోవడం వలన రాహుకేతువులు మరింత శుభఫలితాలు మీకు ఇవ్వడానికి, మేషరాశి వారికి ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కారకత్వాలు అని చెప్పి అంటాం. అసలు రాహు కేతువుల కారకత్వాలు అంటే ఏంటి, వాళ్ళు ఏం చేస్తారు, రాహు ఏమి ఇస్తాడు, కేతు ఏమి ఇస్తాడు, కారకత్వాలు అంటే అవే అండి. సో ముఖ్యంగా ముందు తెలుసుకోవాల్సిందంటే కారకత్వాల గురించి తెలుసుకోవాలి. ఈ రాహు ఏంటంటే జనరల్గా దూర ప్రాంత ప్రయాణాలు చేయడము, అరణ్య ప్రాంతాల్లో నివసించేట్టు చేయడము, భార్యాపుత్రుల వల్ల పీడ, నీచ వృత్తితో జీవించడం, సౌఖ్యం లేని భోజనము, ఉద్యోగ భంగము, శరీరంలో పీడ, దొంగల వలన, నిప్పు వలన, అధికారుల వలన బాధలు, ఇవన్నీ కూడా రాహు దశలో జరుగుతూ ఉంటాయి. రాహు దశలోనూ రాహు వచ్చినప్పుడు ఆయన ఇచ్చే కారకత్వాలు ఇలా ఉంటాయండి. అలా కేతు ఏమిస్తాడు, కేతు వచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి, అనేక కారకత్వాలు ఎలా ఉంటాయంటే, కేతువు ఒకవేళ శుభుడైతే సోదరుల సౌఖ్యాన్ని బాగా ఇస్తాడు. అంతేకాకుండా యజ్ఞాలు, దానాలు అధికంగా చేయడం, వృత్తిలో లాభం, అలాగే గృహం లభించుట, రాజ గౌరవము, కీర్తి, సత్పురుషుల సాంగత్యము, సావాసము, పోయిన వస్తువులు దొరకడం, దేవతా దర్శనము. కొంతమంది కొంతమంది కాదు అందరికీ కూడా జనరల్గా కేతు ప్రభావం వలన అన్న వస్త్ర సంపదలు కలుగుతాయి, ఆయన మంచి పొజిషన్లో ఉంటాయి. అలాగే ఆయన అశుభత్వం పొందాడు అనుకోండి, విషప్రయోగం, ధనవ్యయం, దౌర్జన్యం, నీచ వ్యాపారాల వల్ల జీవించడం, విదేశాల్లో నివసించడం, విదేశీ నివాసం త్రిప్పడం, సన్యాసత్వం, వైరాగ్యం, అలాగే మతి స్థిమితం లేకుండా తిప్పడం జనాల్ని, అలాగే హీనులతో కలహం, అలాగే హృదయ సంబంధించిన వ్యాధులు రావడం, ఇలాగా కారకత్వాలు ఉంటాయండి. ఇది అందరికీ వర్తించవు.
అంటే వాళ్ళు ఇచ్చే ఫలితాలు, వాళ్ళు ఏ రాశిలో ఉన్నారో ఆ రాశిలో ఇచ్చే ఫలితాలు, శుభులు కలిస్తే శుభ ఫలితాలు కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. రాహు కూడా శని యొక్క రాశిలో కుంభరాశిలో ఉండడం వలన శని యొక్క ప్రభావం ఆయన యొక్క పర్యవేక్షణలోనే రాహు ఫలితాలు ఇవ్వాలి. అంతేకాకుండా ఒక శుభగ్రహం కూడా చూస్తే శుభగ్రహం వల్ల కూడా రాహు ఇచ్చే దోషాలు కూడా పరిహారం అవుతాయి. 12 రాశుల వారికి మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు కూడా పరిహారాలు ఎలా చేసుకుంటే బాగుంటుంది, ఈ రాహుకేతువుల యొక్క దోషాలు ఏం చేసుకుంటే తగ్గుతాయి. ఎందుకంటే రాహుకేతువులు అంటే చాలా, అంటే అందరి మీద వర్తించదు. రాహుకేతువులు దోషాలు తగ్గాలంటే ఫస్ట్ మనం చేయవలసిన పని ఏంటంటే కాళహస్తి వెళ్ళడమే. కాళహస్తి వెళ్ళి రాహుకేతువులు పూజ చేయించుకున్న వారికి రాహుకాలంలో చేయించుకుంటే మరీ మంచిది. రాహు వలన కేతు వలన వచ్చే దోషాలు పరిహారం అవుతాయి. అక్కడే ఆ గుళ్ళోనే పరమేశ్వరుడు ఉన్నాడు. పరమేశ్వరుడు యొక్క దర్శన భాగ్యం ఉండడము చేసుకోవడం వలన రాహుకేతువుల యొక్క దోషాలు, అలాగే మన ఈశ్వరుడికి అభిషేకాలు చేయించుకోవడం వలన, అమ్మవారికి పూజలు, అక్కడ గౌరీ అమ్మవారు ఉన్నారు కదా, చేయించుకోవడం వలన, అంటే మనకి రాహుకేతువులు శివుడు అమ్మవారు ఉండడం వల్ల ఆ పవర్ బాగుంటుంది కాబట్టి ఈ రాహుకేతువుల యొక్క దోషాలు పరిహారం అవుతాయి. అంతేకాకుండా సర్ప శాంతి చేయించుకోవాలండి. అలాగే సర్పాలకు సంబంధించినటువంటి ప్రతిష్ట, నాగ ప్రతిష్ట అంటాం కదా, ఆ నాగ ప్రతిష్ట కూడా చేయించుకోవడం వలన ఈ కేతు వలన వచ్చే దోషాలు, ఎందుకంటే పుత్తులు పుట్టట్లేదనో, పెళ్ళిళ్ళు కావట్లేదనో, లేకపోతే సరైన ఉద్యోగాలు లేదనో, అయితే ఉన్నతంగా రాణించట్లేదనో, విదేశాలు వెళ్ళినా కూడా ఉద్యోగాల ప్రాప్తి కలగట్లేదనో, రియల్ ఎస్టేట్ రంగంలో బిజినెస్ సక్సెస్ అయ్యలేకపోతున్నామనో, ఇవన్నీ కూడా దోషాలు పరిహారం అవడానికి వీలుంటే మీరు మోపిదేవులు అదే మీ ఎక్కడున్నా అక్కడ మీరు విగ్రహ ప్రతిష్ట, నాగ విగ్రహ ప్రతిష్ట చేయించుకోండి. మనం అంత స్తోమత లేదు, మనం చేయించుకోలేమండి, టైం కుదరదు, టైం ఉండదు, పర్వాలేదు, don't worry. మనం కనీసం సుబ్రహ్మణ్య మనం ఆన్లైన్ అయినా సరే మనం ఈశ్వరుడు అంటే పరమేశ్వరుడు మనం అక్కడ చేసుకోవచ్చు. ఎక్కడ మీరు వీలుంటే అక్కడ ఆన్లైన్లో అమ్మవారికి ఉంటారు కదా, కాళహస్తి కానీ, అలా మీకు ఎక్కడ వీలుంటే అక్కడ పూజలు చేయించుకోండి. అంతేకాకుండా సుబ్రహ్మణ్యేశ్వర దేవాలయాలు, పళని అటువంటి దేవాలయ సందర్శనలు మనం ముందాక చెప్పినట్టుగా చేయించుకోవడం వలన, అంటే సరస్వతి అమ్మవారి యొక్క దర్శన భాగ్యం చేసుకోవడం వల్ల, జ్ఞాన సరస్వతి అమ్మవారు ఉండడం వల్ల ముఖంలో బ్రహ్మ యొక్క తేజస్సు, నాలుక మీద సరస్వతి నాట్యం కావాలని చెప్పి మనం వాళ్ళు కోరుకుంటుంటాం కదండి. మనం దండం పెట్టుకుంటే అలాగే దండం పెట్టుకోవాలి కదా. సరస్వతిదేవి దండం పెట్టుకోవాలంటే అర్థం ఏంటంటే పెద్దలు మనం చెప్తుంటారు, బ్రహ్మ యొక్క వర్చస్సు మన ముఖంలో ఉండాలని, స్వామి అమ్మవారి యొక్క మాట మన నాలుక మీద నాట్యం చేయాలని, అప్పుడే మనం వెలుగులోకి చాలా ఫెమిలియర్ పర్సన్స్ అవుతామని చెప్పి ప్రతిరోజు అమ్మవారి సరస్వతి అమ్మవారిని దండం పెట్టుకుంటాం. అలాగా సరస్వతి అమ్మవారిని దర్శించుకున్నా, సరస్వతి అమ్మవారికి పూజలు చేయించుకున్నా, అలాగే కాళహస్తిలో ఇందాక చెప్పిన కాళహస్తి దర్శనం చేసుకున్నా, ఇలాగా మనం భగవంతుని ఎంత దగ్గర అయితే అంత మంచి ఫలితాలు ఈ రాహు కేతువుల వచ్చే దోష పరిహారం అవుతాయి. ఏదేమైనా రాహుకేతువులు మనల్ని ప్రత్యేకించి మనల్ని ఏం చేయరండి, ఇబ్బంది ఏం పెట్టరు. మనకి మంచి మంచి దశలు జరుగుతున్నాయి కాబట్టి. కానీ మరింత శుభ ఫలితాలు మనకి దక్కాలంటే ఖచ్చితంగా మంచి ఫలితాలు, మంచి పూజలు చేసుకోవాలంటే ముఖ్యంగా అందరూ కూడా మేము చెప్పేది మెయిన్ ఇంపార్టెంట్ అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, ముఖ్యంగా ఆయన కంటే మెయిన్ ఇంపార్టెంట్ విష్ణువుని, శివుడిని ఆరాధించిన వాళ్ళకి, గౌరీదేవి పూజించిన చేసుకున్న వారికి కూడా రాహుకేతువుల మధ్య దోషాలు చాలా మటుకు పరిహారం అయి తీరుతాయి.